పుష్కలంగా ఉన్న ఉద్యోగ అవకాశాలను అందిపుచ్చుకోవాలంటే యువత తప్పకుండా నైపుణ్యాలను పెంపొందించుకోవాల్సిందేనని జిల్లా కలెక్టర్ యమన్ హరేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు. ప్రధానంగా సాఫ్ట్ స్కిల్స్ పై దృష్టి సారించాలని, బంగారు భవిష్యత్తును నిర్మించుకోవాలని హితవు పలికారు. పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు సారథ్యంలో పెందుర్తి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన మెగా జాబ్ మేళాలో రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, నగర మేయర్ పీలా శ్రీనివాసరావులతో కలిసి జిల్లా కలెక్టర్ యమన్ హరేంద్ర ప్రసాద్ పాల్గొన్నారు. హోంమంత్రి అనిత మాట్లాడుతూ ఉద్యోగ సాధనలో యువత చొరవ చూపాలని, నైపుణ్యాలను పెంపొందించుకోవడంలో ప్రధానంగా దృష్టి సారించాలని పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆకాంక్ష మేరకు ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారు కావాలని, పేదరికం లేని సమాజం స్థాపనలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని సూచించారు. ఎమ్మెల్యే పంచకర్ల మాట్లాడుతూ ప్రస్తుతం ఉద్యోగాలకు కొదవలేదని, నైపుణ్యాలు ఉంటే ఉద్యోగాలు యువత సొంతమని అన్నారు. కంపెనీల అవసరాలకు తగిన విధంగా యువత నైపుణ్యాలు పెంపొందించుకోవాల్సిన ఆవశ్యకత ఉందని పేర్కొన్నారు. పెందుర్తి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరిగిన మెగా జాబ్ మేళాలో 2825 ఉద్యోగ ఖాళీలతో 44 కంపెనీలు ముందుకు వచ్చాయని వివరించారు.
రాష్ట్ర ప్రభుత్వ ప్రోద్బలంతో జరుగుతున్న ఈ ఏదైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉందో వాళ్ళందరినీ ప్రోత్సహించడానికి నిరుద్యోగ యువతని ఇక్కడికి రప్పించి, కంపెనీస్ని రప్పించి ఉద్యోగాలు ఇప్పించే ప్రక్రియ ఈరోజు ఇక్కడ మొదలు కాబోతా ఉంది. ఒక పిలుపుతో ఎంత ఆనందంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే 2500 మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇప్పటికి 44 కంపెనీలు వాళ్ళు ముందుకు వచ్చారు. మరి మా ఎక్స్పెక్టేషన్ ప్రకారం గ్యారంటీగా ఒక 800 నుంచి 1000 ఉద్యోగాలు అయితే గ్యారంటీ ఉంటుంది. ఈ ప్రక్రియ ఇది ఆరంభం. ఈరోజు సక్సెస్ రేటు చూసుకుని ప్రతి 6 నెలలకో ప్రతి సంవత్సరానికో ఒకసారి నిరుద్యోగ యువతని పిలిపించి ఈ కార్యక్రమం నిర్వర్తిస్తాం. అందరికీ కూడా ఇక్కడ భోజన వసతులు అన్నీ, మంచినీళ్ళు కానీ మజ్జిగ కానీ కౌంటర్లు పెట్టి ఎవ్వరూ కూడా ఇబ్బంది పడకుండా రూముల్లో ఏదైతే కంపెనీకి ఒక రూమ్ అలాట్ చేయడంతో పాటు వాళ్ళకి కావాల్సిన వసతులు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
గౌరవ లోకేష్ గారు ఏదైతే ప్రామిస్ చేశారో పాదయాత్రలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి 5 సంవత్సరాల్లో, దానికి అనుగుణంగానే ఈరోజు వైజాగ్కి టీసీఎస్కి ఆల్రెడీ ల్యాండ్ అలాట్ చేయడం కానీ, అదేవిధంగా గూగుల్కి డేటాబేస్ సెంటర్కి కూడా ఈరోజు ల్యాండ్ అలాట్ చేయడం కానీ ఇవన్నీ కూడా జరిగినాయి. విత్ ఇన్ 1 ఇయర్లోనే దగ్గర దగ్గర 10,000 నుంచి 15,000 వరకు ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా ఈరోజు ఆ కంపెనీలు సిద్ధపడుతున్నాయి. వాటితో పాటు ఈరోజు ఒక హబ్గా, ఒక మనకి ఎడ్యుకేషనల్ హబ్గా మన విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా అన్ని రకంగా ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఉద్యోగపరంగా కూడా యువతకి అన్ని రకాల ఉద్యోగాలు ఇవ్వాలని ఈరోజు ఉద్దేశంతో నా నియోజకవర్గంలో బల్క్ డ్రగ్ పార్క్ కానీ ఆర్సెలర్ మిట్టల్ కానీ రాబోతున్నాం. అంటే ఇంతకు 5 సంవత్సరాలు ఒక కంపెనీ కూడా రాంది, ఇప్పుడు 10 నెలల కాలంలో అనేక కంపెనీలు రావడానికి ముందుకు రావడమే కాకుండా ఉద్యోగాలు ఇవ్వడానికి కూడా ముందుకు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ప్రతి 3 నెలలకు ఒకసారి ఇలాగే నియోజకవర్గ స్థాయిలో ఒక్కొక్క జాబ్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది.